Brother, sir, brother.
Number number గుర్తుంచుకో.
తాగి ఉన్నాడా?
ఇమీడియట్ గా ఫోన్ ఆన్ ఆన్ టక్ అని ఫోటో కొట్టాలి. రేపు పొద్దున వస్తారు వాళ్ళు స్టేషన్. మరి బాబు ఒకసారి మనం వాళ్ళకి అడ్డం పెట్టామంటే వాళ్ళు కాపాడుకుంటారు. ఆపాము, నువ్వు అడ్డం పెట్టామంటే వాళ్ళు ఆగాల్సిందే, వాళ్ళు తప్పించుకోవాలి. సో అది ఫోటో క్లిక్ చేయమని చెప్తున్నా ఇమీడియట్ గా. ఉన్నాయా?
ఏడ బ్రహ్మ ఎక్కడ చేస్తున్నాడు? అక్కడ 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 బ్రహ్మ ఎక్కడ చేస్తున్నాడు అడుగు.
ఖాళీ
తాళం ఉంది ముందు.
వెనక వెనక రాలి.
ఆడా ఆడా.
Brother, sir, brother.
Number number గుర్తుంచుకో.
తాగి ఉన్నాడా?
ఇమీడియట్ గా ఫోన్ ఆన్ ఆన్ టక్ అని ఫోటో కొట్టాలి. రేపు పొద్దున వస్తారు వాళ్ళు స్టేషన్. మరి బాబు ఒకసారి మనం వాళ్ళకి అడ్డం పెట్టామంటే వాళ్ళు కాపాడుకుంటారు. ఆపాము, నువ్వు అడ్డం పెట్టామంటే వాళ్ళు ఆగాల్సిందే, వాళ్ళు తప్పించుకోవాలి. సో అది ఫోటో క్లిక్ చేయమని చెప్తున్నా ఇమీడియట్ గా.
ఉన్నాయా?
ఏ- ఏడ బ్రహ్మ ఎక్కడ చేస్తున్నాడు? అక్కడ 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 బ్రహ్మ ఎక్కడ చేస్తున్నాడు అడుగు.
ఎవరిది?
నైన్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చూపిస్తున్నాను మీరు అలా కాకుండా అలా.
చూడండి
ఏంటంట?
అన్నెసరీ అంటే డిఫేమ్ చేయడానికి.
ఏ ఏ ప్రెస్ అడుగు.
చిన్న వన్ టూ త్రీ ప్రెస్ అయింది.
ఎవరబ్బా?
చేసుకోవాలని కాదనట్లా మనం
ఎవరు?
అబ్బాయి
ఎవరంట?
నెంబర్ వేసుకో, నెంబర్ వేసుకో.
పెట్టేస్తాను.
ముందు ఎవడు వేస్తాడు?
ఎక్కడ పని చేస్తున్నాడా?
ప్రెస్ అంటే వన్ టూ త్రీ.
ఎప్పుడా? ఏ వాళ్ళ అతను ఫోన్ చేయమను.
ప్రెస్ అని చెప్తా.
అతను ఫోన్ చేయమని ప్రెస్ అతనికి.
వన్ టూ త్రీ అంట.
నేను
అవును, ఎప్పుడు చూడాల.
One two three four two five ఏంది అయ్యి అయ్యి అవి
వన్ టూ త్రీ
ఎన్నిట్లో చేస్తాను? నెంబర్ నెంబర్ ఉంది, వేసుకోవచ్చు కదా.
లేదంటే పోలీస్ స్టేషన్ పెడతాం. ముందు పో.
నెంబర్ పెట్టుకునే రోగం నీకు.
ఏ ఐడి కార్డు ఏదైనా ఎక్కడ చేసుకో అంటే షోరూమ్ లోనా?
అడిగు అది
ఇది షాప్ ఒకటి ఉంది మేడం, షాప్ ఒకటి
నువ్వు ఎప్పుడు కనపడలేదే నాకు, నాకు కనపడలేదు.
ఒక్క నిమిషం.
మేడం. అయితే ఇయే మేడం పైప్ రించులు, సుత్తులు, చాలా అవన్నీ వస్తాయి.
ఇది దేనికి ఉంది?
అవును, దేంట్లో నువ్వు వన్ టూ త్రీ అని చెప్తున్నావు, అవన్నీ ఎందుకు?
వన్ టూ త్రీ హర్ని వాళ్ళ హస్బెండ్, హర్ని వాళ్ళ హస్బెండ్.
అవును, అది చెప్పాలి కదా.
ఐడియా ఉందా?
నెంబర్ లేకుండా ఇవన్నీ పెట్టుకుని అవన్నీ అటు చెప్పకూడదు, ఓకేనా? ఫలానా చెప్పుకోవాలి. అమ్మాయి
అమ్మాయి తెలుసు.
ఎవరు ఎవరు అమ్మాయి?
వాళ్ళ వైఫ్.
ఇద్దరు ఉంటారు.
కర్మూల అన్న, నేను
మీ మిస్సెస్ ప్రెస్ అయితే నువ్వు మాకు ప్రెస్ అని ఎట్లా చెప్తావు?
నేను కూడా వెళ్తాను మేడం కెమెరా.
బాయ్, అట్లా చెప్పొద్దు మీరు, అట్లా చెప్పకూడదు, అర్థమైందా?
మరి నువ్వు అంత రెస్పాన్సిబుల్ ముందుకు పోయా నంబర్ పెట్టుకోకుండా ఏం నాటకాలు?
నెంబర్ వేసుకో. నెంబర్ ఉంది కదా, లేకపోతే ఇబ్బంది.
నీ వైఫ్ కనిపించినప్పుడల్లా నేను అదే చెప్తా, ముందు నువ్వు నంబర్ పెట్టుకో అమ్మా, తర్వాత రా అని చెప్తా. అర్థమైందా?
అదే ప్రెస్ అని చెప్తారు, అట్లా చెప్తా చెప్పకూడదు అట్లా. నువ్వు ఆడ పని చేస్తాను, దాంట్లో చేస్తాను చెప్పుకుంటే లైవ్లో
అన్న నా డిలీట్ చేస్తాను.
కాదు, నువ్వు ప్రాపర్గా అన్ని పెట్టుకోవాలి తమ్ముడా, నువ్వు అన్ని పెట్టుకోని చెప్పాలి ప్రెస్ అని.
వెళ్ళిపోయింది పో, ఇంకా తెలియదు పో. ప్రెస్ అయితే ప్రెస్ అయితే వస్తున్నా మనం.
లైవ్ ఒకసారి.
చూస్తున్నాం మనం అయితే అన్నమయ్య సర్కిల్లో ఉన్నాము. అన్నమయ్య సర్కిల్ కూడా ఏదైతే ప్రతి వాహనాన్ని కూడా స్వయంగా నెల్లూరు టౌన్ డీఎస్పీ సింధుప్రియ గారు ఆ వాహనాలు వాహనాలను కూడా చెక్ చేసి వాళ్ళ కాగితాలు ఉన్నాయా లేదని కూడా చెక్ చేస్తున్నారు. అయితే ఏదైతే గతంలో జరిగిన ఈ సంఘటనలన్నీ దృష్టి పెట్టుకొని పోలీసులందరూ కూడా ఒక్కసారిగా అలర్ట్ అయినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నాం ఇది
ఇప్పుడు తీర్చాలి.
ఏం కాదు, ఏం కాదు. తీసి తీసుకెళ్ళి స్టేషన్ తీసుకుని పెట్టు.
ఏంది నువ్వు?
స్టేషన్ తీసుకుని పెట్టి తాళం తీసుకొని రేపు పొద్దున వచ్చి మెకానిక్ని తీసుకొని, వినపడుతుందా? మెకానిక్ని తీసుకొచ్చి తీసేసుకొని వేరేది బిగించుకొని చెప్పి వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో, పొద్దున్న రా స్టేషన్కి, తలకాయ మీద పో. వెళ్ళిపోవాలి, ఉంటే కేసు అవుద్ది. ఏ ఇది ఎందుకు పెట్టా మరి? ఇప్పుడు పిలిపించు మెకానిక్, ఇప్పుడే తీపిచ్చు, పిలిపించు.
ఇప్పుడు నువ్వు పిలిపించి తీపించుకున్నావా సరే, లేదంటే స్టేషన్కి వచ్చి మెకానిక్ తో తీపించుకో, లేదంటే కేసు పెడతా.
పిలిపి
లేకపోతే రేపు పొద్దున కోర్టు పెడతాను, కోర్టు పిలిపిస్తాను, పిలిపించు. లాకేసి
వీళ్ళకి ఇచ్చేసాను మళ్ళీ స్టేషన్ వాళ్ళకి.
దిగాల.
ఇది ఎన్నో రోజు ఇది? ఎన్నో రోజు?